హాయ్ అండి, welcome to Jakkampudi recipe. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కారం కారంగా, చట్పటాగా, పుల్ల పుల్లగా, ఈవినింగ్ స్నాక్ లాగా, ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకునే పల్లీ చాట్ని సింపుల్గా మూడే మూడు నిమిషాలు ఈజీగా చేసేయండి. ఇలా చాలా రుచిగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు పల్లీలు తీసుకొని ఈ పల్లీలని వాటర్ పోసి నానపెట్టేయండి. మీరు ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకోవాలంటే ఉదయం నానపెట్టుకుంటే సరిపోతుంది, లేదా అప్పటికప్పుడు తినాలి అనిపిస్తే 4 గంటల ముందు నానపెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, పల్లీలు అనేవి ఇలా నానిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని తుంపి చూద్దాం. ఇలా నానినాయి కదా, వీటిని 4-5 సార్లు కడిగిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇలా వేసేసి ఇందులో వాటర్ పోసేసి గ్యాస్ పైన పెట్టేసి ఉడికించేయండి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. అలాగే ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి ముందుగానే. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత గ్యాస్ వెలిగించుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించండి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి మనకు పల్లి అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక పల్లి తీసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, వాటర్ మొత్తం కూడా ఇలా ఇంకిపోవాలి, అప్పుడే మనకి పల్లి అనేది చక్కగా ఉడుకుతుంది. చూడండి, పల్లి అనేది చూసారా, మనం తుంపితే చక్కగా తునుగుతుంది. ఇలా పట్టుకొని నలిపినప్పుడు మనకి మెత్తగా అవ్వాలి, అలా నలిగితేనే మనకి చాట్ బాగుంటుంది. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని చిన్న బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వచ్చి 2 టీ స్పూన్లు వేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. కొంచెం ఆయిల్తో చేసుకుంటే చాట్ అనేది బాగుంటుందని ఇలా ఆయిల్ వేసి చేశాను నేను. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని ఒక టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. మనం ఆల్రెడీ సాల్ట్ అనేది పల్లీలు ఉడికించేటప్పుడు వేసాం కదండి, అందుకే కొంచెం తక్కువగా వేసాను. ఒక టీ స్పూన్ వచ్చేసి మసాలా, ఒక టీ స్పూన్ చాట్ మసాలా కూడా యాడ్ చేసుకుని కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని మొత్తం కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు పల్లీల్ని ఇలా స్ట్రైనర్లో వడకట్టేసి ఈ పల్లీలు మొత్తాన్ని కూడా ఇందులో వేసేయండి. ఇలా వేసేసి మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక క్యారెట్ తీసుకుని తురిమి వేసుకోండి. 2 పచ్చిమిర్చి తీసుకుని ఇలా గుండ్రంగా కట్ చేసి వేసుకొని, ఒక ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకొని ఈ మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలిపేసిన తర్వాత కొంచెం కొత్తిమీరని తీసుకొని తురిమి వేసుకోండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని ఆ పీస్ వరకు ఈ రసం మొత్తాన్ని ఇందులో పిండేసి మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుందాం. అంతేనండి, కారం కారంగా చట్పటాగా ఈవినింగ్ స్నాక్ లాగా తినాలి అన్నా, లేదా ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవాలి అన్నా ఇలా సింపుల్గా మూడే మూడు నిమిషాల్లో ఈజీగా చేసేయండి ఈ చాట్ అనేది. బయట బండ్ల మీద అమ్మే ఈ చాట్ని ఇంట్లో ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసి మీరు ఎంజాయ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. అలాగే ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు.